శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఎస్సీ జాబితాలో ఉన్న బెడా బుడగ జంగాలకు కుల ధృవీకరణ పత్రం అందజేసి న్యాయం చేయాలని ధర్మవరం ఆర్డీఓ మహేష్ కు వినతి పత్రం అందజేశారు. బెడా బుడగ జంగాల రాష్ట్ర సెక్రటరీ సిరిచాల అంజీ అనంతరం మీడియాతో మాట్లాడుతూ andhrapradesh ఉన్న బెడా బుడగ జంగాలకు కుల ధృవీకరణ పత్రం ఇవ్వకపోవడం చాలా అన్యాయం అనేసి ప్రజా సంఘాలు చర్చించడం జరిగింది. ఎందుకంటే ఒక కులం పైకి రావాలనుకుంటే విద్య ఎంతో అవసరం, విద్యార్థులు చదువుకోవాలి, వాళ్ళు చదువుకోవాలి అంటే వారికి క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటుగా ఉద్యోగ అవకాశాలు రావాలన్నా ఈ భారతదేశంలో కుల ధృవీకరణ పత్రం అనేది సంకల్ప కంపల్సరీగా ఉండాలి. కుల ధృవీకరణ పత్రం రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఒక కులానికి కుల ధృవీకరణ పత్రం ఇవ్వకపోవడం బ్రతికుండగానే చంపేసినట్లుగా సమానం. ప్రజా సంఘాలు బెడా బుడగ జంగాలు తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వాలు దీనిపై స్పందించి మా బెడా బుడగ జంగాలను గుర్తించి మాకు కుల ధృవీకరణ పత్రం వచ్చే విధంగా కృషి చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు కేసగాళ్ల వెంకటేష్, కేసగాళ్ల శ్రీనివాసులు, వడ్డెర సంఘ నాయకులు డేరంగుల అంజీ, బెడా బుడగ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
బుడగ జంగాలకు ఎస్సీ కుల ధృవీకరణ పత్రం ఇవ్వకపోవడం అనేది చాలా అన్యాయం అని చెప్పేసి ప్రజా సంఘాలందరూ కూడా దీని విషయంలో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఒక కులానికి ఒక పైకి రావాలనుకుంటే విద్యార్థులు చదువుకోవాలి, చదువుకోవాలంటే వాళ్ళకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే కూడా కులం అనేది ఒక కంపల్సరీ కాబట్టి భారతదేశంలో ఈ కుల ధృవీకరణ పత్రం రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఈ ఒక కులానికి ఇవ్వకపోతే ఆ కులాన్ని బతికున్నా కూడా చంపేసినట్టే అని చెప్పేసి ఆ ప్రజా సంఘాలు అలాగే బేడ బుడగ సంక్షేమ సంఘం నాయకులు మేము కూడా తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గౌరవ ఆర్డీఓ గారికి ఈ యొక్క విషయం అంతా పూర్తిగా వివరించినప్పుడు J C Sharma commission one, J C Sharma commission two, అలాగే ఉన్న రిపోర్ట్స్ అన్నీ కూడా సార్ గారు చూపించి వివరణగా తెలియజేయడం జరిగింది. తెలియజేస్తే ఆయన గారు కూడా స్పందించి సర్టిఫికేట్ లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఈ విషయంలో నా వంతు నేను కృషి చేస్తానని చెప్పేసి వెంటనే కలెక్టర్ గారికి రెఫరల్ చేయడం జరిగింది. ఈ విషయంలో ప్రముఖ మీడియా వారు, పత్రికా విలేకరులందరూ కూడా మీరు చేసిన ఆ సహాయానికి బేడా బుడగ జంగాలమైన మేమందరం కూడా మీకు కృతజ్ఞతలు ఉంటామని చెప్పేసి మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో రెండు వేల ఎనిమిది నుంచి కూడా అంటే మా పెద్దలు చాలా వరకు ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి, ప్రతి ఎంపీ దగ్గరికి తిరిగి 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 విసిగిపోయారు. కాకపోతే ఏంటంటే అప్పట్లో చైతన్యం లేకపోవడం వల్ల మా వాళ్ళు ఇంకా తిరిగి ఇంకా మా బతుకులు ఇంత అనుకున్నారు. కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళందరూ కూడా రెండు వేల పదహారు రెండు వేల పదహైదులో గౌరవ చంద్రబాబు నాయుడు గారిని చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తే ఆయన కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ వేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ జనాభా లెక్కలో తేలింది. అంతేకాకుండా ఆ ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు సార్ గారు ముందే పంపించుంటే బాగుండేది. ఆయన చివరి ఎలక్షన్ చివరి టైం లాస్ట్ టైంలో ఇవ్వడం వల్ల కేంద్రానికి పోయిన తర్వాత ఇక్కడ ప్రభుత్వాలు మారిపోవడం వల్ల చివరికి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం రెండో కమిషన్ వేయాలని చెప్తే రెండో కమిషన్ వేశారు. రెండో కమిషన్ వేసిన తర్వాత కూడా దాంట్లో కూడా ఉన్నారని తెలిసింది, కానీ అందు వాళ్ళు మాకు సర్టిఫికేట్లు ఇవ్వడంలో చాలా జాప్యం చేస్తున్నారు. దీని విషయంలో మేము కలెక్టర్ గారిని, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని ఒక మేము దగ్గర దగ్గర ఒక ఎనిమిది మంది ఐఏఎస్ ఆఫీసర్లను కలిసాం. అంటే కాకి సునీత మేడం గారు, జయలక్ష్మి మేడం గారు, తర్వాత జయలక్ష్మి మేడం గారు, గంధం చంద్రుడు గారు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న వాళ్ళలో, తర్వాత వచ్చేసి మొన్నటి వరకు ఉన్న కన్నబాబు సార్, ఇప్పుడు వచ్చేసి రాములు సార్ కూడా, వీళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిస్తే వాళ్ళందరూ న్యాయం చేస్తూ ఉంటున్నారు, కానీ ఇంతవరకు న్యాయం చేయలేదు సార్. చేయకపోగా గౌ అదే కాకుండా మేము ఢిల్లీ లెవెల్లో కూడా పోయినప్పుడు సోషల్ వెల్ఫేర్ మంత్రి అయిన వీరేంద్ర కుమార్ సార్కి వినతి పత్రం ఇస్తే ఆయన ఏం చేశారంటే, మీరు మీ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మీరు ఒక క్లియర్గా మీకు మాకు వస్తే మేము మీకు న్యాయం చేస్తామని చెప్పి తెలియడం జరిగింది. క్లియర్గా పంపించడంలో అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పేసి మా బాధ సార్. ఎందుకంటే వాళ్ళు మా యొక్క వీక్ పాయింట్ ఒకటే ఒకటి, వీళ్ళు అడగలేరు, వీళ్ళ దగ్గర జనాభా లేరు కాబట్టి వీళ్ళు అడగలేరు, వీళ్ళు మమ్మల్ని నిలదీయలేరు అని చెప్పేసి వాళ్ళు తప్పుడు లెక్కలు పంపించడం, తప్పుడు రాతలు రాయడం వల్ల మేము చాలా నష్టపోతున్నాం సార్. దీనివల్ల మా పిల్లల బిడ్డల భవిష్యత్తు అంతా నాశనం అవుతుంది సార్. కాబట్టి గౌరవ pawankalyan సార్ గారు ఎలక్షన్కి ముందు కూడా ఆయన ఏం చెప్పాడంటే, బేడ బుడగ కమ్యూనిటీ కుల ధృవీకరణ ఇవ్వకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. అదే కాకుండా గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా మూడు సార్లు ఒకసారి బుక్కరాయ సముద్రంలో బేడా బుడగ జంగాలకు సర్టిఫికేట్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా అన్నారు. అంతేకాకుండా గుత్తిలో కూడా సభలో కూడా బేడా బుడగ జంగాలు అనే వాళ్ళు నా దృష్టిలో ఉంది, వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎమ్మగనూరులో కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్తే ఆయన అప్పుడు కూడా అన్నాడు, నీ బుడగ జంగాలు అనే వాళ్ళు నాకు దృష్టిలో ఉన్నారు, వాళ్ళకి కంపల్సరీ న్యాయం చేస్తానని చెప్పేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇచ్చారు సార్. అలాగే గౌరవ లోకేష్ గారు కూడా మాకంటూ కొప్పూరులో ఒక సభ పెట్టారు సార్. కేవలం బేడా బుడగ జంగాల కోసమే ఒక సభ పెట్టారు. సభ పెట్టిన తర్వాత ఆ బేడా బుడగ జంగాల సభలో గౌరవ నారా లోకేష్ గారు కూర్చొని మీకు న్యాయం చేస్తారని చెప్పి తెలియడం జరిగింది. కానీ ఈ రోజు ఇంకా ఇప్పుడు దగ్గర దగ్గర ఒక సంవత్సరం కావస్తున్న ఇప్పటి వరకు అతి స్థితి లేకుండా ఇప్పటి వరకు ఉన్నారు సార్. కావున గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ pawankalyan గారికి, గౌరవ లోకేష్ బాబు గారికి మేము తెలియజేయడం అనగా సార్, మీరన్నీ కూడా ప్రభుత్వంలో రాకముందు మీకు అందరికీ మా విషయం తెలుసు సార్. కానీ ఇప్పటి వరకు కూడా మీరు మా పైన ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది సార్. దయచేసి సార్ ఇప్పటికైనా మా కులాన్ని గుర్తించండి. పదిహేడు సంవత్సరాలు ఒక కులాన్ని గుర్తించకపోవడం అనేది భారతదేశ చరిత్రలో సార్ చాలా హీనమైన చర్య. ఈ సార్ మీరందరూ మా స్థితిగతులు అన్నీ కూడా చూసినా మీరే కూడా మాకు న్యాయం చేయకపోతే గత ప్రభుత్వాలు ఎట్లయితే అన్యాయం చేసినా మీరు కూడా అన్యాయం చేసిన వాళ్ళగా మిగిలిపోతారు సార్. కావున మీరు కూడా మాకు అన్యాయం చేశారని అనిపించుకోకుండా మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం సార్. దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఈరోజు ధర్మవరం ఆర్డీఓ ఆఫీసులో కూడా ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చాం సార్.